తెలంగాణలో వెలుగు, మహిళా జీవితాల్లో కొత్త వెలుగు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న ప్రతి పథకం మహిళల గౌరవానికి, వారి సాధికారతకు కొత్త అధ్యయనాన్ని రాస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం ఇందిరా మహిళా శక్తి పేరుతో మహిళల రోజువారీ జీవితానికి ఉపయోగపడే అద్భుతమైన క్వాలిటీతో కూడిన చీరల పంపిణీ భారీ స్థాయిలో జరుగుతుంది. జుక్కల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ తోట లక్ష్మీకాంతారావు మార్గదర్శకత్వంలో ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి అర్హత ఉన్న పద్దెనిమిదేండ్ల పైబడి ఉన్న మహిళలకు చిరునవ్వు పూయించేలా ప్రత్యేకంగా ఎంపిక చేసిన నాణ్యమైన చీరలు అందిస్తున్నారు. మద్నూర్ మండలంలో శనివారం జరిగిన పంపిణీ కార్యక్రమం అక్షరాల పండగ వాతావరణాన్ని తలపించింది. మహిళల మాటల్లో అదే సంతోషం. గతంలో ఇచ్చినట్లుగా చీప్ మెటీరియల్ కాదు, ఈసారి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన చీరలు క్వాలిటీ, కలర్, ఫ్యాబ్రిక్, లుక్స్ ప్రతి విషయంలో టాప్ క్లాస్ అని తెలిపారు. ఇది కేవలం చీరల పంపిణీ కాదు, మహిళల పట్ల తెలంగాణ ప్రభుత్వ గౌరవానికి ప్రతీకమని మహిళలే చెబుతున్న విషయం ప్రత్యేకం. ఈ కార్యక్రమానికి హాజరైన అధికారుల్లో M P D O Rani, M R O Mujib, A P M Jagadish, M E O Venkata Narsaiah, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు దరస్థాయిలు రాంపటేల్, సీను పటేల్, హనుమన్లు, స్వామికొండ గంగాధర్, రమేష్ వటనల్వార్, సంతోష్ మేస్త్రి, గోపి, బాలు, హనుమన్లు, ఐకేపీ ఉపాధి హామీ సిబ్బంది పద్మ, సంగీత, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మద్నూరు మండలంలో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలలో ఉన్న తొమ్మిది వేల ఏడు వందల మంది ఎనభై మంది సభ్యులకి చీరలు వచ్చినాయి. మళ్ళీ ఈ సంఘంలో ఉన్న వాళ్ళే కాకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఈ చీరలు అనేవి మనము ఇవ్వడం జరుగుతుంది. ఒక యాప్ ద్వారా వాళ్ళ యొక్క వివరాలని, ప్రొఫైల్ యాప్ ద్వారా వాళ్ళ యొక్క వివరాలను తీసుకొని వాళ్ళకు కూడా మేము చీరలు ఇవ్వడం జరుగుతుంది. మాకు చీరలు రాలేదు అని చెప్పేసి ఎవ్వరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా అందరికీ చీరలు అందుబాటులోనే ఉన్నాయి. అవి తప్పకుండా మేము ఈ రోజు నుంచి సెప్ డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఇది గ్రామాల వారీగా మేము పంపిణీ చేస్తాం.
మాకు చాలా ఆనందంగా ఉంది. మేము గ్రూప్లలో ఉన్నందుకు ఏదో ఒక పని చేస్తున్నామని మాకు గవర్నమెంట్ ఏదో లాభిస్తున్నారు. మాకు చీర తీసుకొని చాలా బాగా అనిపిస్తుంది.
కాబట్టి మహిళలు ఉన్నామని ఈ బతుకమ్మ చీరలు కాక మన యూనిఫామ్ లాగా చీరలు ఇస్తున్నారు. మన అందరికీ గర్వంగా చెప్తున్నాము. మన ఇంతకు ముందు అందరు పేదోళ్ళకి మన ఇందిరమ్మ చీరలు ఇచ్చింది కదా, ఇప్పుడు కూడా సంతోషంగా మనం గ్రూప్లో ఉన్న అందరికీ చీరలు యూనిఫామ్లు ఇస్తున్నారు. మన పేదోళ్ళందరికీ అప్పటి కాలంలో ఎప్పుడో మన అమ్మ నాన్నలకు అందరికీ ఇచ్చిండ్రు ఇందిరమ్మ చీరలు అని ఒక గుర్తుంది, తెలియదు కానీ నాకు చిన్న ఉన్నప్పుడు మాకు గుర్తుంది. అందుకోసం ఈ యూనిఫామ్ వచ్చిన కోసం మాకు సంతోషం, బాగా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. మాకు ఈ గవర్నమెంట్ నుంచి ఈ చీరలు రావడం చాలా ఆనందంగా ఉంది.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇందిరా మహిళా శక్తి రూపంలో అందరికీ మహిళా మనులకు చీరల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మద్నూర్ మండలంలో తొమ్మిది వేల చిల్లర అంటే దాదాపు పదివేల మంది మహిళా గ్రూప్ గ్రూపులకు ఇవ్వడంతో పాటు
జుక్కల్ నియోజకవర్గంలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడవారందరికీ జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు రేవంత్ రెడ్డి ఏదైతే చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందో, జుక్కల్ నియోజకవర్గం తోట లక్ష్మీకాంతారావు కూడా అన్ని విధాలుగా అన్ని మండలాల్లో ఆడవారందరికీ క్వాలిటీతో కూడిన ఎంతో చక్కగా చీరల పంపిణీని ఇవ్వడం జరుగుతుంది.
బాగుండాలని అనే ఉద్దేశంలో భాగంగా చీరల పంపిణీ తన ఆడపడుచులకు ఏ విధంగా అయితే ఇంటి వాళ్ళు కొనియడం జరుగుతుందో అదేవిధంగా రేవంత్ రెడ్డి సర్కార్ కూడా ఆడపడుచులకు గతంలో బీఆర్ఎస్ చీరలు కాకుండా ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఎల్లకాలం ఉండే విధంగా క్వాలిటీతో కూడిన ఎంతో చక్కగా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే అన్నపూర్ణ మాతగా మనం రోజు భోజనం చేస్తామో ఆ పేరు కూడా ఆడవారిదే ఉన్నది. భరతమాత కూడా ఆడవారిదే ఉన్నది. లక్ష్మీ రూపంలో డబ్బులు పలకరించేది కూడా లక్ష్మి కూడా ఆడవారిదే ఉన్నది. నోటి మీద నాలుక కూడా సరస్వతి మాత అనేది కూడా ఆడవారిదే ఉన్నది. ఏ పని చూసినా ఏ ప్రాముఖ్యత చూసినా ఆడవారి పేరుతోనే ప్రాముఖ్యత ఉంటుంది. ఆడది అంత విధంగా సృష్టి కూడా ఆడవారితోనే ఉన్నది. అందుకనే ఆడవారికి అన్ని విధాలుగా వాళ్ళకు బాగు చేస్తేనే ఆ కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంలో భాగంగా రేవంత్ రెడ్డి మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మద్నూరు మండలంలో దాదాపు పదివేల మందికి ఈ చీరల పంపిణీ గ్రామాల వారీగా ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద లక్షల మందికి చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. ఎంతో ప్రాముఖ్యత ఉన్నది, ఎంతో మంచిది ఉన్నది అనే ఉద్దేశంతో ఎందరో చీరలు తీసుకున్న మహిళలు కూడా మాకు సంతోషంగా ఉందని తెలియజేస్తున్నారు.